చాలామంది రైతులు ఈ పొద చిక్కుడు
కింటా 4 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళు, 5 ఏళ్ళ నుంచి 8 ఏళ్ళు, 8 ఏళ్ళు ఒకటి నెంబర్ 1గా ఉండిద్దండి.
ముదిరినా కూడా గింజకి డిమాండ్.
ఈ 2-3 సంవత్సరాల నుంచి బాగా వచ్చినాయండి డబ్బులు. పర్సుట్ అని పైన స్ప్రే చేస్తే మొత్తం మాడిపోయిద్ది.
చిక్కుళ్ళలో పెద్ద సమస్య
4 ఎకరాలు అయితే 4 లక్షలు కన్ఫామ్.
ఈ నేటి యువత 10,000 ఉద్యోగానికి ఒక్క ఎకరం కూడా కొనలేదా?
సుఖమరిగారండి. మీరు కష్టపడితేనేగా మాది మేము చేయాలి.
లాభాలు పండిస్తున్న పొద చిక్కుడు సాగు. కూరగాయల్లో నష్టభయం లేని ఏకైక పంట చిక్కుడు అంటున్న వెనిగండ్ల గ్రామ అభ్యుదయ రైతు. కూరగాయ పంటల్లో చిక్కుడుకాయది ప్రత్యేక స్థానం. అత్యధిక ప్రోటీన్లు, పీచు పదార్థాలు అధికంగా ఉన్న ఈ కూరగాయ రుచిలో మేటిగా పేరొంది అందరికీ పుష్టికరమైన ఆహారంగా, ఆరోగ్యనేస్తంగా నిలుస్తోంది. దీంతో 365 రోజులు చిక్కుడు పంటకు మంచి గిరాకీ ఏర్పడి రైతుకు కాసులు పండిస్తోంది. గత రెండేళ్లుగా కిలో చిక్కుడుకు సరాసరిన 50 రూపాయల ధర లభిస్తోందంటే అతిశయోక్తి కాదు. పాదు చిక్కుడు రకాలను పందిర్లపై సాగు చేయటం మనందరికీ తెలిసిందే. అయితే గుంటూరు జిల్లా పెదకాకాని మండలం వెనిగండ్ల గ్రామంలో మాత్రం చెట్టు చిక్కుడు రకాలను ఎక్కువగా సాగు చేస్తున్నారు. దీన్ని పొద చిక్కుడు, nela chikkudu అని కూడా పిలుస్తారు. పందిరి అవసరం లేకుండా అతి తక్కువ ఖర్చుతో రైతుకు మంచి లాభాలు అందిస్తోంది ఈ పంట. ఎకరానికి 5 టన్నులకు తగ్గకుండా దిగుబడి రావడం, విత్తిన 45 రోజుల నుండి దాదాపు 6 నుండి 7 నెలల పాటు దిగుబడిని ఇవ్వడం వల్ల ధరల హెచ్చుతగ్గులను అధిగమిస్తూ రైతులు మంచి ఫలితాలు సాధిస్తున్నారు. ఈ రైతు పేరు దొంతిరెడ్డి శ్రీనివాసరెడ్డి. వెనిగండ్ల గ్రామంలో గత 25 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్న ఈయన ప్రస్తుతం 60 ఎకరాల వ్యవసాయాన్ని ఒంటి చేత్తో నడిపిస్తున్నారు. పంట ఏదైనా అత్యధిక దిగుబడి సాధనే లక్ష్యంగా ముందుకు సాగుతూ మేలైన యాజమాన్య విధానాలతో చుట్టుపక్క గ్రామాల రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రస్తుతం ఈయన క్షేత్రం పత్తి, మిరప, మినుము, వివిధ కూరగాయ పంటలతో కనుల పండుగగా కనిపిస్తుంది.
చెట్టు చిక్కుడు సాగు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఈ పంట సాగు ప్రతి రైతుకు లాభదాయకమే అని శ్రీనివాసరెడ్డి కర్షక మిత్రతో అనుభవాలు పంచుకున్నారు.
దొంతిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
మీ వ్యవసాయం చూస్తుంటే కన్నుల పండుగ ఉంది, చూడ ముచ్చటగా ఉంది. ఓ పక్కన పత్తి, ఓ పక్కన ఏమో చిక్కుడు, మరో పక్క ఏమో మినుము, కూరగాయలు, ఇలా కన్నుల పండుగ ఉంది. మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారండి వ్యవసాయం?
అన్నీ వగైరా అన్నీ వేస్తానండి. నేను 10 సంవత్సరాలు చేస్తున్నానండి.
25 సంవత్సరాలు.
25, 30 సంవత్సరాలు చెప్పి నాకు ఇప్పుడు ఆల్రెడీ 52, 51 అండి.
ఉమ్.
నాకు 17, 18 సంవత్సరాలు వచ్చిన కానీ నేను వేస్తానే ఉన్నాను.
ఉమ్.
ముందు ముందు కొంచెం కొంచెం వేసుకొచ్చి 4, 5, 10 వేసాను.
ఉమ్.
ఈ ఒక 10 సంవత్సరాల నుంచి మరికి 50 నుంచి 60 ఎకరాలు వేస్తున్నానండి.
50, 60 ఎకరాలు ఒంటి చేత్తో నడిపిస్తున్నారా?
మాకు ఉంటారండి, మాకు సహాయం చేసేవాళ్ళు, మా అన్నయ్యలు వీళ్ళు మాకు చాలామంది ఉన్నారండి.
అదే మీ ఆధ్వర్యంలో నడుస్తుంది వ్యవసాయం.
నేను కాకపోతే మెయింటెనెన్స్ మటుకు నేను గట్టిగా చేపిస్తాను.
కష్ట నష్టాలనేవి మీయే కదా.
వ్యవసాయం ఇబ్బంది ఏం లేదండి మనకి.
ఇన్ని రకాలు అంటే కూలీల అవసరం చాలా ఎక్కువ ఉంటుంది కదండి.
నాకు ఉండారండి కూలీలు 40 మంది 50 మంది లేడీస్ ఉన్నారు, మగవాళ్ళు ఒక 10 మంది ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అంతా నాది కౌలు పొలం, సొంత పొలం అయితే నాకు సెంటు లేదు.
వ్యవసాయం ఎలా ఉంది మీకు?
నాకు వ్యవసాయం అయితే నాకు బాగానే ఉందండి. నాకు లాభదాయకంగా, నాకు పర్వాలేదు, నాకు ఇబ్బంది లేదు.
మరి 25 ఏళ్ళ నుంచి చేస్తున్నారు మీరు. మీ సొంత భూమి ఎంత అండి?
నాకు అసలు లేదండి, నాకు కొనలేదు.
మరి ఒక్క ఎకరం కూడా కొనలేదా? ఎందుకని?
కొనలేదు. నాకు నడి మధ్యన ఇబ్బంది, దెబ్బలు తగిలి కొంచెం ఇబ్బంది పడి పిల్లలు ఇద్దరు నాకు మగ పిల్లలు.
ఉమ్.
ఒక అబ్బాయి బీటెక్ ఫైనల్ ఇయర్ అయిపోయింది. ఒక అబ్బాయి agriculture BSc
ఉమ్. ఉమ్. Rate. మీరు ఒక రైతుగా మీ బిడ్డను కూడా రైతు వారీగా వ్యవసాయంలో దించడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
దిగాడండి. ప్రీసీడీ వచ్చింది మా అబ్బాయికి.
వ్యవసాయ విద్య నేర్పిస్తూ ఉన్నారు మీ అబ్బాయికి.
ఇదే నేర్చుకోవాలండి. రాను రాను దీనికి బాగా డిమాండ్ ఉండిద్దండి. ఇంకో ఒకటి మెయిన్ చేసేవాళ్ళు వెనక్కి పోతారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు చదువు మీద టెక్నికల్ మీద ముందు ముందు ఇది చాలా లాభదాయకంగా ఉండిద్ది చేసే వాళ్ళకి.
వ్యవసాయం అంటే కష్టం ఎక్కువ.
చెయ్యాలండి, చేయకుండా ఎట్లా, చేయకుండా రాదు ఏదైనా.
ఉమ్. ఉమ్.
మీరు కష్టపడితేనేగా మాది మేము చెయ్యాలి.
ఉమ్.
360 రోజులు నేను ఒక పూటగా ఇంటికాడ ఉండండి.
ఉమ్.
చేసినా చేయకపోయినా రేత్రి మొగ్గు లేడే ఉంటాను నేను.
ఉమ్.
అది
ఈ పెదకాకాని మండలంలో చాలామంది రైతులు ఈ పొద చిక్కుడు, ఈ చెట్టు చిక్కుడుని ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు కూరగాయల్లో.
ఎక్కువ ఇదేనండి కారణం.
ఏంటంటే కారణం?
ఇది దిగుబడి వస్తుందండి. ఖచ్చితంగా మనకి 50 రోజుల్లో పెట్టుబడి పెట్టాలి. 50 రోజుల నుంచి వారానికి ఎంతో కొంత వస్తాను. వారానికి 4 కింటాలు దిగుతాయి.
ఉమ్.
కింటా 4,000 నుంచి 5,000, 5,000 నుంచి 8,000, 8,000 డిమాండ్ బట్టి కనీసం వారానికి వచ్చేసరికి 20,000 వస్తాయి
ఉమ్. ఉమ్. సో 45 రోజుల వరకే మన పెట్టుబడి.
పెట్టుబడి.
ఉమ్.
అక్కడి నుంచి దాని డబ్బులు దానికి రొటేషన్ అవుతూ ఉంటాయి మనకి.
ఉమ్.
అదే
అంటే వాతావరణ ఒడిదుడుకులు, పురుగు పుట్ర ఇవన్నీ దాడి చేస్తూ ఉంటాయి కదా.
ఎంత దాడి చేసినండి నెలలో ఒక వారం రోజులు ఓర్పితే చాలు, ఆటోమేటిక్గా కాపు అయిపోయింది.
ఉమ్. ఉమ్. పాదు చిక్కుడికి దీనికి తేడా ఏంటండి?
పాది చిక్కుడికి పెట్టుబడి ఎక్కువ పెట్టాలండి. దానికి పందులు వేసి చాలా అంగం ఉంది.
ఉమ్.
ఇదానికి పెట్టుబడి తక్కువ, ఓన్లీ ఇత్తనం ఖర్చు మెయిన్ మనకి.
పందిరి అంటే దాదాపు 1.5 లక్షలు పెట్టుబడి పెట్టాలి పందిరికి.
1.5 లక్ష పైన ఇదండి. బొంగులు కొంటాం
మామూలు అంటే పాక్షిక పందిరికి.
అవును,
మామూలు శాశ్వత పందిరి అయితే 3 లక్షలు.
శాశ్వత మీద 3 5 5 5 చెప్పలేము.
హ్మ్.
అది దీనికి ఏముంది, ఓన్లీ ఒక విత్తనాలండి.
దీనికి అవసరం లేదు.
ఎకరానికి వచ్చేసరికి 6 నుంచి 7 కేజీలు పడతాయండి.
హ్మ్.
కేజీ 400 అవుతుంది, 3000 రూపాయలు ఖర్చు.
హ్మ్.
ఒక 2000 రూపాయలు వ్యవసాయం, 10,000 10,000తో మొత్తం మొలుతాయి.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి ఒక 10,000 15,000 పెట్టుకున్నాం అనుకో, 25-30 వేలు పెట్టుకుంటే మనకు రొటేషన్ అవుతూ ఉండిద్ది.
45 రోజుల నుంచి కాపు వస్తూ ఉంటుంది కాబట్టి ఇక రొటేషన్ అవుతూ ఉంటుంది.
వారానికి వచ్చేసరికి 2 క్వింటాలు అవుతాయండి. ఎక్కువగా పోయిన నెలకు 10 క్వింటాలు అవుతాయి.
హ్మ్.
10 క్వింటాలు కింటా 4,000 అమ్మచ్చు, 8,000 అమ్మచ్చు, 10,000 అమ్మచ్చు.
ఓకే. ఈ చెట్టు చిక్కుడులో గింజ నాణ్యత కానీ, కాయ నాణ్యత కానీ బాగుంది.
ఇది తినటానికి కానీ దేనికైనా రుచిగా ఉండిద్దండి.
హ్మ్.
మెయిన్ ఎవరన్నా మార్కెటింగ్ వచ్చి chikkudukaya మీదకే పోయిద్ది జనానికి మొత్తానికి.
హ్మ్. ముదిరినా కూడా గింజకి డిమాండ్.
నెంబర్ 1గా ఉండిద్దండి. అదే 4 గింజలు ఉంటాయండి.
ఒక్కొక్క కాయలో ఎన్ని గింజలు ఉంటాయండి? 4 గింజలు ఉంటాయి.
4.
విత్తనం సైజు కూడా బాగుంది. ఏ స్టేజ్లో కోయాలండి?
ఈ స్టేజ్ కోసేస్తాను. ఇంకా ఇది కోసే స్టేజ్ ఇది.
హ్మ్.
ఇదైనా స్టేజ్ మారిపోయింది.
ఓ, ఇది ముదిరిపోయింది.
ఇది ముదిరిపోయింది. ఇది స్టేజ్, ఇది కోయాల్సిన స్టేజ్ ఇది కరెక్ట్గా.
అదేలేండి.
అది ఇది ఇప్పుడు ముదిరిపోయి ఇట్లా ఎండిపోతాయండి. మళ్ళీ నెక్స్ట్ విత్తనాలకే
విత్తనాలు అయినా డిమాండ్ ఉంది.
డిమాండ్, మంచి డిమాండ్ అండి. ఇది మామూలుగా విత్తనం ఇది కేజీ వచ్చేసరికి 800 అండి ఈ విత్తనం.
హ్మ్.
ఆ విత్తనం అయితే కేజీ 400.
ఓకే. ఓకే.
ఒకటండి, మనం కోసుకున్న నాలుగు కోసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా ఇది రేటు లేదు అనుకో వదిలితే ఎకరానికి 2 నుంచి 3 క్వింటాల విత్తనాలు అయినా కానీ 2 క్వింటాలు అయినా చాలు.
హ్మ్. హ్మ్.
కింట 70,000 నుంచి 80,000 ఈ కింట.
ఓ, 1.5 లక్షలు దాని మీద వస్తుంది.
అది
ఇది ఎంత ఎత్తు పెరుగుద్దండి చెట్టు?
ఇదేనండి హైటు. ఖచ్చితంగా ఒక 3 2 అడుగులున్నర, 3 అడుగులు లోపే.
3 అడుగులు అంతే.
గెలకు వచ్చేసరికి 5-6 కాయలే ఉండేది.
హ్మ్.
ఈ పూత మొత్తం కాయ అవ్వదు.
అదేలేండి. కొత్త గెల వస్తూ ఉంటుంది, చెట్టు పెరుగుతూ ఉంటుంది. ఇక ఎప్పుడు నాటుతారండి ఇది?
ఇది ఖచ్చితంగా 7వ నెలలో నాటుతామండి.
7వ నెల అంటే జూలై.
జూలై 15, 10, ఇంకో జూలై నుంచి వర్షాలు ఎప్పుడు పెడితే అప్పుడు నాటేయటమే.
ఓకే.
నేనైతే ఇది 6 నెలల్లోనే నాటా.
ఓ, జూన్లో నాటారు.
జూన్లో వర్షం పడింది కదా, అప్పుడు ఎదబెట్టేసి ట్రాక్టర్తో ఎదబెడితే బాగానే మంచిది.
హ్మ్. హ్మ్.
నాకు దిగుబడి కూడా బాగా వచ్చింది. ఫస్ట్ 15 క్వింటాలు కోసాను.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ 10 క్వింటాలు 4,000 మీద అమ్మాను. తర్వాత 5 క్వింటాలు 6,000 మీద అమ్మాను. మొన్న మళ్ళీ 10 క్వింటాలు కోసాను, 8,000 7,000 పడ్డాయి.
హ్మ్. హ్మ్.
ఇవాళ మళ్ళీ ఒక 5-6 క్వింటాలు కోస్తే అంత మటుకి.
అంటే కిలో 60 నుంచి 80 రూపాయలు పడుతుంది మీకు
80 ఏందండి, మొన్న ఈ మధ్య అయితే ఒక 20 రోజుల క్రితం 150 రూపాయలు కూడా పడ్డాయి. కానీ మన లేవు, వేరే వాళ్ళు తెగినాయి, మన అయితే తెగలేదు.
కేజీ. అదేలే.
మన ఒక 130 రూపాయల మీద ఒక 50 కేజీలు కోసాను అంతే.
అదే ఎవరు లేని టైంలోనే ఆ రేట్ వస్తుంది.
అవునవునవును.
ఇప్పుడు అందరూ వస్తుంది కాబట్టి 60 రూపాయలు తగ్గట్లా.
ఇప్పుడు 50 నుంచి 60 అసలు లేదండి, అసలు లేదు, మార్కెట్ తగ్గలే ఇప్పుడు.
హ్మ్.
నేను
ఎన్ని నెలల పంట అండి ఇది యాక్చువల్గా?
ఇది యాక్చువల్గా అయితే 9 నెలలు పంట అండి. 1 2 మన దగ్గర దమ్మండి.
హ్మ్.
ఇప్పటి నుంచి నీళ్ళు బలం, నీళ్ళు బలం పై మందు వేస్తా ఉంటే నీకు దిగుబడి వస్తూనే ఉండిద్దండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనవరి ఫిబ్రవరి మార్చి దాకా వస్తూనే ఉండిద్ది.
మార్చి వరకు వస్తుంది. సుమారుగా 9 నెలల పంట. దాంట్లో మీకు 7 నెలలు దిగుబడినిచ్చే కాలం.
7 నెలలు ఎన్నో కొట్ట వస్తానే ఉంటాయండి.
హ్మ్.
నెలకి 50,000 కన్ఫామ్గా వచ్చేస్తాయి.
హ్మ్. సో పెట్టుబడికి సమస్య ఉండదు, ఎంతైనా పెడతారు.
2 నెలలు తీసేయి అస్సలు. దీని డబ్బులు తిరిగి పెడతామండి. వీళ్ళ కింద కోసామనుకోండి, 6,000 వచ్చింది అనుకో, 2,000 కూలీలు తీసేయి, 2,000 రూపాయలు పురుగు మందులు 2,000 రూపాయలు ఉంటాయి.
హ్మ్.
మళ్ళీ వచ్చే వారంలో మళ్ళీ అంతే లెక్క.
హ్మ్. హ్మ్.
మరి
చెట్టు చిక్కుడు విత్తనోత్పత్తిలో వెనిగండ్ల గ్రామం ప్రాచుర్యం పొందుతోంది. 100కి 100% మంది రైతులు నాటు రకం విత్తనాన్నే ఉపయోగిస్తున్నారు. ఈ రకం chikkudukaya పొట్టిగా ఉన్నప్పటికీ గింజ నాణ్యత బాగుండటం వల్ల మార్కెట్లో మంచి ధర లభిస్తోంది. నీరు ఇంకే స్వభావం కలిగిన సారవంతమైన నేలలు పొద చిక్కుడు సాగుకు అనుకూలం. సాధారణంగా 4 నుండి 5 నెలల్లో పంట పూర్తవుతుంది. కానీ ఈ ప్రాంత రైతులు జూలై నుండి మార్చి వరకు పంటను కొనసాగిస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నారు.
పాది చిక్కుడికి దీనికి తేడా ఏంటండి? కాయ నాణ్యతలో తేడా ఏ విధంగా ఉంటుంది?
కాయ నాణ్యత వచ్చేదానికి అదే బాగుండిద్దండి. కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్ ఒక 1000 రూపాయలు తేడా ఉండిద్ది. ఆ వారం దానికి పెట్టుబడి 1.5 లక్షలు రావట్లా.
హ్మ్.
ఓన్లీ మనం పెట్టగానే 1.5 లక్షలు దానికి పెట్టాలి. దీన్ని పెట్టేది ఏముంది, 10 ఏళ్ళతో ఇది వచ్చేసిద్ది.
హ్మ్. హ్మ్.
అది 1.5 లక్షలు పందులు వేసి చాలా అంగా ఉంది.
అంటే ఇది చిక్కుడు చిన్నగా ఉన్న గింజ నాణ్యత బాగుంది.
గింజ నాణ్యత బాగుండిద్ది. ఇది మార్కెట్లో మంచి రేటు కొంటారండి.
లోకల్ వెరైటీ అండి ఇది?
అవునండి, నాటిత్తనం అంటారండి.
ఓకే. నాటు విత్తనం.
అవునండి.
నాటు ప్రతి సంవత్సరం మీ విత్తనం మీరే నాటుకుంటారా?
కాదు కాదండి, నేను మారుస్తాను.
ఎలా?
నేనైతే ఇత్తనాలు అమ్మను ఎవరికి. చాలామంది ఇత్తనాలు తీస్తారు, నేనైతే అమ్మను, తీయను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మళ్ళీ వేరే మారుతా, వేరే మారుతా.
హ్మ్.
కాదులోనో ఇటు కంతేరులోనో ఇటు ఎటో ఒకటి పోయి ఇత్తనాలు తీసుకొచ్చి చేసుకుంటాను నేను.
అదే ఏ చేలో పండిన విత్తనం ఆ చేలో పంట రాదంటారు.
నేనైతే వేయటం వేసారు మా ఊరోళ్ళు, నేనైతే ఇలా వాళ్ళది బాగానే ఉంది దిగుబడి.
హ్మ్. వాళ్ళది ఎలా ఉంది? హ్మ్.
ఏరియా మారితే బాగుండేదండి.
ఓకే.
ఇప్పుడు కంతేరుది ఎనగల్లా ఎనగల్లా ఇంకోసారి పోతే ఏరియా మారవాలి ఎప్పటికప్పుడు, బాగానే ఉండిద్ది.
హ్మ్. ఈ వెనిగండ్లలో ప్రత్యేకించి దాదాపు ఒక 100 ఎకరాలు కనపడుతుంది చిక్కుడు.
100 ఎకరాలు పైన వేసి ఉంటారేమోనండి.
ఆ!
ఎక్కువ శాతం ఏంటంటే ఈ గత ఈ 2-3 సంవత్సరాల నుంచి బాగా వచ్చినాయండి డబ్బులు.
హ్మ్. సుమారుగా ఒక 2 లక్షలు నికర లాభం తీయొచ్చు అంటారు దీంట్లో?
1,00,000 రూపాయలు గ్యారంటీ అండి, ఎక్కువ మనం అనుకోకూడదు.
హ్మ్. మీరు అత్యధికంగా ఎంత తీశారు?
నేను 1,00,000 రూపాయలు తెస్తాను ఎకరానికి.
హ్మ్.
ఇప్పుడు మనకు ఒకటి అండి, 4 ఎకరాలు ఎత్తే 4 లక్షలు మిగులుతాయి.
హ్మ్.
4 లక్షలు అంటే నెలకి ఇచ్చేదానికి ఎంత?
హ్మ్.
9 నాలుగులు 36, మరి నెలకు వచ్చేసరికి 50,000 మిగులుతుంది ఓన్లీ దీంట్లో. అంతకన్నా మనం మిగిలేది ఏంది వ్యవసాయంలో?
మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేశారండి ఇది?
4 ఎకరాల చిక్కుళ్ళు.
4 ఎకరాలు వేశారు. హ్మ్.
నేను కూరగాయ మొత్తం ఏదన్నా కానీ 10 ఎకరాలు దాదాపు వేసాను. 4 ఎకరాల చిక్కుళ్ళు, 2 ఎకరాల బెండలు, 1 ఎకరం సొరలు, 1 ఎకరం పొట్టలు, 1 ఎకరం కాకరలు, మొత్తం 8 ఎకరాలు ఆల్రెడీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదల్లా కూరగాయ.
పత్తి కూడా బాగుందండి మీ చేలో?
పత్తి మాది మొత్తం 15 ఎకరాలు వేసానండి.
హ్మ్.
ఇప్పుడు ఒక 70 క్వింటాలు తీసాను ఆల్రెడీ. 60 నుంచి 70 క్వింటాలు తీసాను 15 ఎకరాలకి అయిపోయింది.
15 ఎకరాల్లో. ఇంకా
ఇంకా 10-12 క్వింటాల కాడికి అయిద్దండి ఎకరానికి.
ఎకరానికి. మంచి బాగా పండించారు. మంచి.
దిగుబడి బాగా వచ్చింది. హైట్ అసలు క్వాలిటీ చూడండి చేను.
హ్మ్.
ఓకే. ఈ చిక్కుడు మీరు 6వ నెలలో నాటారు. ఎకరానికి ఎంత విత్తనం వేస్తారండి?
ఎకరానికి 6-7 కేజీలు వేస్తామండి.
7 కేజీలు. నాటే విధానం ఎలా ఉంటుందండి?
నాటే విధానం 30 అంగుళాలు పెట్టాలండి ఎలడుపు. ఇటు వచ్చేదానికి జానండి, జానంటే 8 అంగుళాలండి, 8-10 అంగుళాలు.
మొక్కల మధ్య 8 అంగుళాలు, వరుసల మధ్య 30 అంగుళాలు.
అది 30 అంగుళాలు.
30 అంగుళాలు అంటే సుమారుగా 2.5 అడుగులు.
అవునండి.
బోదులు చేసేస్తారా?
సాలు తోలుతామండి, ట్రాక్టర్తో సాలు తోలుతాము. సాలు తోలి ఆ పైన మామూలుగా విత్తనం బాక్స్ ఉంది కదా, మినప విత్తనం బాక్సు. ఇంతకుముందు అయితే నాటేవాళ్ళం.
విత్తనం విత్తనం నాటించేవారు.
ఇప్పుడు లేబర్ ఎకరానికి వచ్చే 1500, 1500 పైన అడుగుతున్నారు నాటినందుకు. ఈ రిస్క్ ఎందుకు అని చెప్పి విత్తనం పెట్టింది కదా మినప విత్తనాలు పెట్టేది, దాంట్లో పెట్టి బెద్ద మూసేసి పెట్టేయటమే. నేను ఆ పనే చేసాను, నాటిలా నేను.
నాటిన తర్వాత యాజమాన్యాలు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారండి? భూమిలో ఎరువులు ఇస్తారా? తర్వాత ఏమైనా వేస్తారా?
ఎరువులు ఇస్తామండి. భూమిలో ఆల్రెడీ నైమట్టి అది వేసేస్తాము, పొటాష్ ఒక అరకట్ట ఇమ్ముతాము.
భూమిలో ఏమైనా ఇస్తారు?
మొక్క ఖచ్చితంగా 6 రోజు వచ్చేసిద్దండి, 6-7 రోజులు వచ్చేసిద్ది.
కలుపు సమస్య కదా, కలుపుకి ఏమైనా మందు?
కలుపు అస్సలు లేదండి. ఇప్పుడు ఇంత మటుకు నేనైతే అసలు తివలేదు. ఏది జనాన్ని పెట్టేది ఒకసారి నేను తీపిచ్చింది పర్సుట్ అని అది వచ్చింది. అది పైన స్ప్రే చేస్తే మొత్తం మాడిపోయిద్ది.
అంటే ఎన్ని రోజులు చేస్తారు మీరు? నాటిన తర్వాత చేస్తారా మళ్ళీ?
నాటినాక కనీసం ఒక నెల ఉండాలండి. ఒక 30 రోజులు దాటినాక, 30 రోజులు దాటినాక చేస్తే కలుపు అనేది పుట్టదు.
10 రోజులు దాటాక. ఎకరానికి ఎంత చేస్తారు?
ఎకరానికి ఎంత అండి, ఒక 600 ml అండి, ఒక 6 ట్యాంకీలు.
ఓకే.
అది
స్ప్రే చేసారు, ఇంక మీకు కలుపు సమస్య లేదు.
ఇప్పుడు ఇది ఉంది, ఈ వరద కలుపు ఉంది. ఇప్పుడు ఏం చేయను నేను, దీన్ని నీళ్ళు వదులుతాను, నీళ్ళు శుభ్రం కాయలు కోపిస్తాను. ఆ పని మళ్ళీ పర్సుట్ వేస్తా, మళ్ళీ కొడతా.
మళ్ళీ కొడతారు. సో పంటకి ఇబ్బంది ఉండదా?
పైరుకి ఏం ఇబ్బంది లేదు.
రైతు శ్రీనివాసరెడ్డి ప్రతి 2 నీటి తడులకు ఒకసారి రసాయన ఎరువులను చెట్టు చిక్కుడుకు అందిస్తున్నారు. చీడపీడల నివారణకు ప్రతి వారం తప్పనిసరిగా మందులు పిచికారీ చేస్తున్నారు.
నీటి తడులు ఎలా ఇస్తారండి?
వేయాలండి నీటి తల్లు కనీసం ఒక నెలకు వచ్చేదానికి 2 తొల్లు పడతాయి ఇప్పటి నుంచి.
మొదట్లో అండి విత్తనం వచ్చిన తర్వాత?
అప్పుడు అవసరం లేదు. వర్షం లేకపోతే అవసరం లేదు, వర్షం ఉండా అసలు అవసరం లేదు, మళ్ళీ చేసినాయి ఆల్రెడీ. ఇప్పటి నుంచి ఎకరానికి 2 తొల్లు పెట్టాలండి. ఎకరానికి 2 తొల్లు పెడితే నీకు దిగుబడి అసలుకి వస్తూనే ఉంటాయి.
విత్తనం 45 రోజులకి మీకు పూతకు వస్తుంది.
పూతకు వచ్చేది
కాయ కోత ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందండి?
2 నెలలు దాటాలండి, 2 నెలల నుంచి 3 నెలలు. ఇప్పుడంటే విత్తనం పూత పడంగానే కాపు అవ్వదు, వాతావరణం అనుకూలంగా ఉంటే పడిద్ది, లేకపోతే రాలిపోయిద్ది. ఇది ఎలా అవ్వదు, ఇది ఎలా చాలా మంది రాలిపోయింది.
అంతా అయితే అంత డబ్బులే కదా.
అంతా డబ్బే కదా.
<laughs> కిలో 60 రూపాయలు అంటే ఒక అద్భుతమే.
ఇది ఎకరానికి వచ్చేదాకా ఒక 4 నుంచి 5 టన్నులు అవుతుందండి, ఒక 5-6 టన్నులు అవుతాయి అంతగా.
5-6 టన్నులు. చిక్కుళ్ళలో పెద్ద సమస్య ఆకుమచ్చ, తుప్పు తెగులు, కాయమచ్చ.
ఆకుమచ్చ ఒకటి, తుప్పు తెగులు, ఇగోండి పసుపు పచ్చ కలర్ వచ్చింది చూడండి అన్న, అది రాకూడదండి.
ఆ! ఆ!
అది వస్తే పెద్ద డేంజర్ వ్యవసాయం.
ఏంటంటారది?
అది వైరస్ అండి.
హ్మ్.
అది
చిక్కుళ్ళో ప్రధాన సమస్య వచ్చేసి తెగుళ్ళు, పురుగులండి. ముఖ్యంగా
మెయిన్ దోమ ఒకటి, పురుగు ఒకటి అండి, ఆ రెండేనండి.
ఏమేమి మందులు వాడతారు మీరు?
వాటికి ఎక్కువ శాతం దోమకి రీజెంట్ ఒకటి, ప్రకాశిస్ ఒకటి, ఓబ్రాన్ ఒకటి, నల్లికి ఓమైట్ ఒకటి, ఎస్ఎల్ఆర్ ఒకటి, ఈ నల్లికి కానీ దోమకి కానీ అవన్నీ వాడతామండి.
హ్మ్. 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 పురుగులకండి?
పురుగుకి రీమాను, ప్రొక్లైను ఎక్కువ శాతం అదే వాడతామండి దీనికి.
ఈ లద్దె పురుగు, శనగపచ్చ పురుగు అవి వస్తూ ఉంటాయి.
వాటికి అయ్యే రీమాను, ప్రొక్లైను అంతకు ఎక్కువ ఉంటే యాంపుల్కు,
హ్మ్. ఇది చిక్కుళ్ళలో మెయిన్ మరుక మచ్చల పురుగు పెద్ద సమస్య కదండీ. ఆకులు గూడు చేసుకుని తినేస్తూ ఉంటది.
దానికల్లా ప్రొక్లైను రీమానేనండి.
తెగుళ్ళు అంటే ఆ మచ్చ వస్తే కాయకి నాణ్యత తగ్గిపోతుంది కదండీ! దానికి ఏం వాడతారు?
మన సోపు కానీ ఎంపార్టీ బై కానీ ఇవి వాడుకోవచ్చు, బావిస్టిన్ కానీ.
హ్మ్. హ్మ్. ఫంగిసైడ్స్ వాడతారు. సాధారణంగా ఎన్ని రోజులకోసారి కొడతారండి మందు?
కనీసం 5వ రోజు 6 రోజు కొడతానే ఉంటామండి. గ్యాప్ ఏ ఉండదు. మాటిప్పుడు కాయలు కోసామనుకో రేపు పొద్దున్న పురుగు మందు వేస్తాం.
అదేనండి. కాయ కోసిన తర్వాత పురుగు మందు కొడతారు. మళ్ళీ ఒక 5 రోజులు గ్యాప్ వస్తది కదా! హ్మ్. చీడపీడలు అయితే దీంట్లో చాలా జాగ్రత్తగా గమనించాలంటారు.
చాలా జాగ్రత్తగా ఉండాలండి.
హ్మ్.
పెట్టుబడి వచ్చేది మిరపల కన్నా ఎక్కువ అయిందండి పెట్టుబడి.
హ్మ్.
దిగుబడి కూడా అంతే వచ్చేది. మిరపలు అయితే నీకు ఇప్పుడు లాస్ట్కి వస్తాయి, ఈ అట్ట కాదు. కనీసం 60 రోజుల నుంచి మనకు రొటేషన్ మండపం మనకు వస్తూ ఉంటాయి.
హ్మ్. సో, పెట్టుబడికి వెరవరు ఇంకా.
అది
ఎకరానికి ఎంత పెట్టుబడి అవుద్దండి సుమారు?
1.5 లక్షలు అయిద్దండి.
పంట చివరి వరకు?
1.5 లక్షలు.
యావరేజ్ రేట్ ఎంత వస్తుంది మన చిక్కుడికి?
యావరేజ్న ఒక 50 రూపాయలండి.
రూ. 50.
80 అవ్వచ్చు, 70 అమ్మవచ్చు, 25 అమ్మవచ్చు, 20 యావరేజ్ 40 నుంచి 50 రూపాయలు మనకి.
సుమారుగా 5 టన్నులు అయితే 2.5 లక్షలు వస్తుంది.
2.5 కన్ఫామ్ అండి. పెచ్చు తీసేసేయి 2.5.
హ్మ్.
ఒకసారి పెచ్చు వస్తే రావచ్చు, వచ్చే వాళ్ళకి రావచ్చు.
ఓకే.
మామూలుగా అయితే 2.5 లక్షలు వస్తాయండి
సో, మీ రొటేషన్‌లో 1.5 లక్షలు పెట్టేస్తారు కాబట్టి 1,00,000 రూపాయలు మిగులుతుంది.
మిగులుతాయి ఎకరానికి.
ఓకే.
4 ఎకరాలు అయితే 4 లక్షలు కన్ఫామ్. ఆ 4 లక్షలు మన పక్క పైర్లు పత్తి వేసుకున్నా లేదా మిరపలు వేసుకున్నా వీటికి రొటేషన్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. సో, ఈ దీర్ఘకాలిక పంట అయితే దీనికి వాతావరణ ఒడిదుడుకుల సమస్య ఎక్కువ కదండీ.
దీనికి
పాది చిక్కుడికి రక్షణగా పందిరి ఉంటది.
పందిరి ఉండిద్ది.
మరి ఇది నేల మీద ఉంటది కదా!
నేల మీద ఉంటే దీనికి ఏముండదు, ఇబ్బంది ఏం లేదండి, ఏం ఉండదు.
అధిక వర్షాలు. హ్మ్.
చేలు మెరక చేలు అయ్యి ఉండి బలం గట్టిగా ఉంటే అసలు ఇబ్బంది లేదు,
హ్మ్. కొంత కాపు ఆగినా మళ్ళీ స్టార్ట్ అవుద్దంటారా?
మళ్ళీ స్టార్ట్ అయ్యిద్ది.
మీరు చెట్టు చిక్కుడు గురించి ఏమంటారు? తోటి రైతులకి మీరు ఇచ్చే సలహా ఏంటండి?
చెట్టు చిక్కుడు వేసుకోవచ్చండి.
హ్మ్.
పందిరి చిక్కుడు అంటే పెట్టుబడి ఇప్పుడు అందరూ పెట్టలేరు. ఎవడో ఒకటి పెడతారు, నూటికి 10 మంది పెడతారండి, 90 మంది పెట్టలేరుగా.
హ్మ్.
ఇది 90 మంది తీసుకోవచ్చు, నూటికి 10 మంది వేయలేరు.
హ్మ్. హ్మ్.
అది
ఇప్పుడు వ్యవసాయం మీరు చూస్తే 60 ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు. ఒంటి చేత్తో నడిపిస్తున్నారు. పక్కన పత్తి ఉంది, ఓ పక్కన చిక్కుడు ఉంది. చేయలేమనే పరిస్థితి ఉంది.
కూరగాయల సాగు అంటే ఒకటండి, దీనికల్లా ఒక టీం ఉండాలి మెయిన్. మాకు జనం ఉండాలండి, మాకు ఇబ్బంది లేదు.
సో, మీకు దగ్గరగా అందరూ అందుబాటులో ఉన్నారు కాబట్టి పనిచేసేవారు, ఇబ్బంది లేదు.
అది మాకు ఇబ్బంది లేదు, మాకు అన్నీ ఉన్నాయండి. వగైరా ఇప్పుడు ట్రాక్టర్లు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, మొత్తం ట్రావెలింగ్ మేమే, ఒకరితో మాకు పని లేదు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా 5.5 పొలం వస్తారు లేడీస్ కానీ మొగాళ్ళు కానీ.
హ్మ్.
8ంటికల్లా కాయలు కోయటం అయిపోయి 8:30 మార్కెటింగ్ వెళ్ళిపోతాను నేను.
వ్యవసాయం అంటే ఒక శ్రమైక జీవన సౌందర్యం ఒక రకంగా.
అవును,
అయితే ఈ నేటి యువత 10,000 ఉద్యోగానికి మొగ్గు చూపుతున్నారు కానీ వ్యవసాయం వైపు రావట్లా. దీంట్లో కూడా ఒక అద్భుతం కనిపిస్తూ ఉంది.
సుఖమరిగారండి. ఇప్పుడు ఒకటి 10,000 కాదు, ఇప్పుడు వ్యవసాయం చేసేవాడు వ్యవసాయంలోనే ఉంటాడు. ఉద్యోగానికి రమ్మని మేము రాం పోవాయి అంటారు. సుఖపరిగిన వ్యవసాయానికి అంటే రారు అంతే. ఇంక రాను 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 ఇంక ఉండదండి వ్యవసాయం అనేది, తగ్గి
అంటే రైతుల్లో కూడా ఒక రకమైన మైండ్ సెట్ ఉంది. నేను కష్టపడుతున్నాను కాబట్టి నా కొడుకు సుఖపడాలి, సూటు బూటు వేసుకోవాలి అనే ఆలోచన ఎక్కువైంది.
అనేది ఉంది. ఎక్కువైంది, కరెక్టే,
దానివల్లే ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి అనిపిస్తుంది.
వాస్తవం. అంటే ఇప్పుడు ఒకటండి, లక్షలు లక్షలు పెట్టి చదివేస్తున్నా. ఇప్పుడు మా పెద్ద అబ్బాయి ఉన్నాడు, బీటెక్ 4వ సంవత్సరం మద్రాసులో చదువుతున్నాడు, అయిపోయింది 7th. 2 మాటలు వచ్చినాయి, 2 మూడు కంపెనీలు ఎనికిపోయినాయి. ఇప్పుడు మూడోసారి మళ్ళీ ఏదో రాశాడు, మళ్ళీ ఎనికిపోయింది. చూద్దాం ఇప్పుడు దగ్గర దగ్గర మరి 25 లక్షల నుంచి 30 లక్షలు దాదాపుగా పెట్టాను అబ్బాయి. ఇది ఎల్కేజీ యూకేజీ నుంచి. ఏంటి
సో వ్యవసాయంలో కొత్తగా వచ్చే యువత కానీ, అలాగే ఉద్యోగాలు లేదు అనే అభద్రతా భావంతో కాలం వెళ్ళదీస్తున్న యువతకు కానీ మీరు ఇచ్చే సలహా ఏంటండి?
వ్యవసాయం నాకైతే బాగానే ఉందండి.
మీరు ఇన్ని పంటల మీద మీ రొటేషన్ అనేది అద్భుతం.
ఇప్పుడు నాకు బాగానే ఉంది. నాకు ఒకటండి, నాకు సెంటు పొలం లేదు. నా కింద మరి దాదాపుగా 25 నుంచి 30 మంది బతుకుతున్నారు. నాకైతే బాగానే ఉంది.
ఇది కౌలు ఎంత అండి ఇక్కడ?
ఇది కౌలు ఎకరం 10 నుంచి 12 వేలు అండి. ఈ ఎకరాలు 25 ఎకరాల ప్లాంట్ ఒకరిదండి ఇది.
ఓకే, మీ కౌలు పెద్ద లెక్కలో కాదు.
వాళ్ళు అమెరికాలో ఉంటారు. దీంట్లో నేను ఒక 5-6 బోర్లు కొట్టించా నా సొంతగానే.
అదేలేండి.
ఇది మనమే వేసుకుంటున్నాం. మనకి ఇంకా మనకి చేతినే ఇప్పుడు కూరగాయలు వేస్తానండి నేను ఒక 10 ఎకరాలు. ఈ 10 ఎకరాలు మనకు రొటేషన్ అవుతూ ఉండిద్ది.
సో ఇష్టపడి కష్టపడితే వ్యవసాయం కూడా ఒక అద్భుతం అంటున్నారు మీరు.
అద్భుతమే ఇది,
చిక్కుడు సాగు చేసే రైతాంగానికి మీరు ఏం చెప్తారు?
రొటేషన్ అవుతూ ఉండిద్ది.
ఇప్పుడు మీరు 4 ఎకరాలు వేస్తారు, ఇప్పుడు 4 లక్షలు మిగిలినట్టే కదా.
అదే అచ్చంగా దీని మీదే లేదండి.
ఉన్నారు.
ఇప్పుడు ఈ డబ్బులు ఉన్నాయి, 1,00,000 రూపాయలు మిగిలి 1,00,000 రూపాయలు ఏరే దాన్ని పెట్టుకుని ఈ పైర్లు పెడతాం, మినుముకో లేదా దానికో లేదా మిరపలకో పెడతాం. ఇప్పుడు ఈ మినుము ఉంది, ఈ నెల ఎకరాకి అయిపోయింది. ఇది అయిపోగానే మొత్తం మొక్కజొన్న వేసేస్తాం. అది
సో క్రాప్ రొటేషన్, వేసిన భూమిలో వేరే పంట వేస్తారు, ఆ పంట మీద వచ్చిన పట్టుబడి దీనికి పెడతారు.
ఇప్పుడు ఇది చిక్కులు వేసాను, నెక్స్ట్ ఇయర్ ఇది మిరపలు వేస్తా, ఇది పత్తి వేసాను, ఇది మిరపలు వేస్తా, అది మినుము వేసాను, వచ్చేడు పత్తి వేస్తా, ఆ మిరపలు వేసింది మినుము వేస్తా, మొత్తం మార్చుకుంటూ వస్తా. అది 10 అది 10 అది 10.
పంట సాగుపై పూర్తిస్థాయి అవగాహన, యాజమాన్య పర్యవేక్షణ, పంట మార్పిడి విధానం, ఒకే పంటపై ఆధారపడకుండా బహుళ పంటల సాగుతో సేద్యాన్ని సఫలం చేసుకుంటున్నారు రైతు దొంతిరెడ్డి శ్రీనివాసరెడ్డి. శ్రమైక జీవన సౌందర్యాన్ని నిరూపిస్తున్న ఈయన అనుభవాలు అందరికీ ఆదర్శనీయం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.